Hi everyone, welcome to Dawath Dil Se. Sorry అండి, చాలా రోజుల తర్వాత వీడియో చేశాను. సో ఇక నుంచి డైలీ ఉంటాయి. సో లేట్ లేకుండా స్టార్ట్ చేసేస్తున్నాను. సో ఫస్ట్ అయితే టెంటడైన్ చూస్తున్నారు కదా ఫిష్. సో ఎప్పట్లా రొటీన్గా కాకుండా మంచి టేస్టీగా సూపర్గా కాస్త వెరైటీగా తినాలనుకుంటే ఒక్కసారి వీడియోని ఫుల్గా చూసేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఫస్ట్ ఎందుకు చెప్తున్నానంటే మీరు చూస్తున్నారు కదా, ఆల్రెడీ నేను తినే వీడియోనే పెట్టేశా, నాకైతే సూపర్గా నచ్చేసింది. సో ఫిష్ చూస్తున్నారు కదా, మంచి టేస్టీగా మనం ఫ్రై చేసి కర్రీ చేస్తాం కాబట్టి ఫిష్ సూపర్ టేస్టీగా ఉంది, చాలా బాగుంది. అలాగే గ్రేవీ పార్ట్ కూడా కిర్రాకుంది. లేట్ లేకుండా మీరు ఖచ్చితంగా అయితే వీడియోని ఎండ్ వరకు చూసేయండి. సో అలాగే వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. సో నేనైతే కానిస్తున్నా, సో మీరు కూడా కానిచ్చేయండి. ఫస్ట్ అయితే వీడియో చూసేద్దాం పదండి, let's start. First అయితే ఒక గిన్నె తీసుకొని నీట్గా కడిగి తీసుకొచ్చేసా. టెంటడైన్ ఫిష్. సో కాస్త పెద్ద ఫిషే తీసుకున్నాను నేనైతే, అప్రాక్స్ ఒక వన్ కేజీ తీసుకున్నాను. ఒక పెద్ద ఫిష్లో సగం సగం అన్నట్టు. సో నాకైతే ఒక వన్ కేజీ అయితే కొట్టించుకొని వచ్చేసా. దాన్ని నీట్గా కడిగి తీసుకున్నాను. దాంట్లో ముక్కలకి సరిపడా పసుపు, ఉప్పు వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఆ పసుపు ఉప్పు ముక్కలకి బాగా పట్టేలా ఇలా టాస్ చేసుకుంటే సరిపోతుంది, లేదంటే చేత్తో కూడా కలిపేయచ్చు, కాస్త జాగ్రత్త, ముళ్ళు గుచ్చుకుంటుంది. సో తర్వాత స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ మీడియం సైజ్ ఉల్లిపాయ అలాగే నాలుగైదు పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసి వేసుకున్నాను. సో లైట్గా ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు అలా ఫ్రై చేసుకుందాం. సో ఇప్పుడు వన్ ఫుల్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, దాల్చిన చెక్క రెండు అంగుళాలు, నాలుగైదు లవంగాలు, ఓ ఐదారు మిరియాలు వాటిని వేసుకొని ఆయిల్లో కాస్త ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఫ్రై చేసుకుందాం. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసుకుంటున్నాను. సో నేను మొత్తం వేసుకోవట్లేదు, ఒక పెద్ద సైజ్ టమాటా ఒక్కటి వేసుకుంటున్నాను అంతే, మిగిలింది కర్రీలో వేసుకుంటాను. సో ఇది అంతా కూడా మనం పేస్ట్ చేస్తాం కాబట్టి నేను ఒక టమాటా, ఒక పెద్ద సైజ్ టమాటా అయితే వేసుకున్నాను. అలాగే ఈ మసాలాకి సరిపడా ఉప్పు కూడా వేసుకొని టమాటాలు కాస్త మెత్తగా ఉడికే వరకు ఫ్రై చేసుకొని ఓ ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేద్దాం.
ఓకే, ఇప్పుడు అదే కడాయిలో ఒక two to three tablespoon oil వేసుకున్నాను. ఆయిల్ ఫుల్గా హీట్ అయిన తర్వాత మనం ఇందాక మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని, అలా ఒక్కొక్కటి వేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. సో రెండు వైపులా లైట్గా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకుందాం. సో నేను ఇక్కడ ఒక్కొక్కటి వేసుకుంటున్నాను. రెండు మూడు ఒకటేసారి వేసుకుంటే అవి ఒకదానికొకటి అతుక్కుపోతాయి. సో ఆయిల్ కూడా మనకి ఎక్కువ కావాలి ఒకటేసారి ఎక్కువ వేయాలంటే. సో నేను తక్కువ ఆయిల్లో ఒక్కొక్కటిగా ఇట్లా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఓకే, సో ఇది నేను ఇక పక్క స్టవ్లో షిఫ్ట్ చేసేసి ఒక్కొక్కటి ఫ్రై చేస్తాను. ఈలోగా ఇటు సైడ్ కడాయి పెట్టేసి ఆల్రెడీ ఆయిల్ వేసుకున్నాను. ఒక టూ త్రీ టేబుల్స్ వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు. కాస్త మెంతులు తక్కువగానే వేసుకోండి, నాకు కాస్త నాలుగైదు మెంతులు ఎక్కువ పడ్డాయి. సో గ్రేవీ లైట్గా చేదుగా వచ్చేసింది. సో మీరైతే లైట్గా మెంతులు కాస్త తక్కువగానే వేసుకోండి. జీలకర్ర మెంతులు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత వన్ ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలర్ ఇలా చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవడమే. తర్వాత ఓ మూడు బగారాకులు, అలాగే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా మిగిలిన టమాటోస్ని, వాటిని ఇక్కడ వేసుకుంటున్నాను. సో మీకు ఇలా కాకుండా మొత్తం గ్రేవీలో ఇష్టమైతే అలా వేసేయండి. సో నాకైతే టమాటాలు ఇలా ఆయిల్లో కుక్ అయితే చాలా బాగుంటుంది. సో నేనైతే ఇలా వేసుకున్నాను. ఆయిల్లో టమాటాలు కాస్త మెత్తగా ఉడికిన తర్వాత ముందుగా మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, అదంతా పేస్ట్ని టమాటాలు వేసుకొని ఆయిల్లో బాగా కలిసే వరకు కలుపుకుందాం. ఆ మిక్సీ జార్లోనే కాస్త వాటర్ వేసుకొని పక్కన పెట్టుకుందాం. సో ఆ వాటర్ని తర్వాత వేసుకుందాం. ఫస్ట్ అయితే ఆయిల్లో ఇలా బాగా కలిసే వరకు ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. ఇలా ఆయిల్ కాస్త సపరేట్ అయ్యే వరకు ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా తీసేసుకొని తర్వాత ఇందాక మనం మిక్సీ జార్లో వాటర్ వేసాం కదా, దాంట్లో హాఫ్ వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు చిటికెడు పసుపు, అలాగే గ్రేవీకి సరిపడా కారం వేసుకోండి. ఓకే, ఇప్పుడు కారం అంతా కూడా గ్రేవీలో బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకుందాం. ఓకే, మిగిలిన ఆ మసాలా వాటర్ ఏదైతే ఉందో అది కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే కాస్త ఒక ఐదు నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాం. కాస్త కారం కూడా ఆయిల్లో ఫ్రై అయితే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది.
ఓకే, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి తర్వాత మన గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవడమే. మీరు ఇక్కడ కావాలి అనుకుంటే చింతపండు వాటర్ని వేసుకోండి, అదే చింతపండు రసాన్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ టోటల్గా చింతపండుని స్కిప్ చేసేస్తున్నాను, అందుకే నేను వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఈలోగా నేను ఫిష్ని ఫ్రై చేశాను. సో చూస్తున్నారు కదా, అన్ని ముక్కల్ని ఈ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసి తీసుకొచ్చేసా. ఈ ముక్కల్ని నార్మల్ చిన్నపిల్లలు కూడా తినొచ్చు, అంటే దీంట్లో కారం ఏమి ఉండదు కదా, వాళ్ళకి ఈజీగా పెట్టేయచ్చు. మనకంటే కాస్త కారం ఉండాలి. సో ఇలా బాయిల్ వచ్చిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చాప ముక్కల్ని, ఇలా వేసుకోవడమే. సో ఈ గ్రేవీలో ఆ చాప ముక్కలంతా కూడా డిప్ అవ్వాలి. సో ఇలా ఓకే, ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, మనకు ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఒక్కసారి ఇలా గిన్నెని మీరు చూపించిన విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. సో నేను దీంట్లో మసాలా ఏం వేయట్లేదు, ఆల్రెడీ మనం లవంగా దాల్చిన చెక్క వేసాం కాబట్టి నేను ఎక్స్ట్రా మసాలా ఏం వేయట్లేదు. ఒక five minutes లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ఫిష్ కర్రీ రెడీ. సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. కాస్త వెరైటీగా తినాలి అనుకునే వాళ్ళకి చెప్తున్నాను, సూపర్గా ఉంది. Thank you so much. Tata.